నమస్తే, జై భీమ్. MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
ఈ కోళ్ల వేస్ట్ లారీ ఏమైంది? అధికారులు సమాధానం చెప్పాలి. అదేవిధంగా కొన్ని ఫైల్స్ ఫోటో కూడా పెడుతున్నాను. ఎందుకంటే తిరువూరు నియోజకవర్గంలో అట్లా అధికారులు అధికారాన్ని అడ్డు పెట్టుకొని అవినీతిని, అక్రమాలను పక్కదారి పట్టిస్తున్నారు. నమస్తే, జై భీమ్. ఈరోజు మరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలు గురించి పై ఉన్నత అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని ముందుకు వచ్చాను. మరి ఇవాళ ఒక నియోజకవర్గంలో ఒక మండలం చూసినట్టయితే ఒక మండలంలో ఒక కానిస్టేబుల్ రోడ్డుపై ఏదన్నా తప్పు చేస్తే అది బాధ్యతలు ప్రజలు వచ్చి ఎస్ఐ గారికి ఫిర్యాదు చేసినప్పుడు మరి ఆ ఫిర్యాదుపై మరి కానిస్టేబుల్పై యాక్షన్ తీసుకుంటే పై ఉన్నతాధికారి మరి సిఐ దగ్గరికి వెళ్ళే పని లేదు. అదేవిధంగా ఒక ఎస్ఐ గారు మరి ఏదైనా బాధితుడి పక్కన ఇచ్చేస్తుంటే ఈ విషయాన్ని మరి సిఐ గారితో వెళ్ళి, అయ్యా ఇది ఇట్లా చేశారు మీ ఎస్ఐ గారు అని ఈ ఫిర్యాదుని ఎస్ఐ గారు సిఐ గారి దగ్గర తీసుకెళ్తే సిఐ గారు ఎమ్మటనే స్పందించి ఎస్ఐ గారిని మందలించి అది చేస్తే అది అక్కడితో పరిష్కారం క్లోజ్ అయిపోద్ది. అదేవిధంగా ఈరోజు రెవెన్యూ చూసినట్టయితే మరి బయట ఉన్నట్టు మండలంలో ఉన్నటువంటి మరి విఆర్ఓ మరి కొంతమంది అవినీతి పరులతో కూడి పట్టాదారు పాస్ పుస్తకాల విషయంలో తప్పు చేస్తుంటే విషయాన్ని ఎంఆర్ఓ దగ్గర తీసుకెళ్తే మరి ఎంఆర్ఓ కూడా వారికి కొమ్ము కాసినప్పుడు సమయంలో ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ దగ్గరికి వెళ్తే ఆర్డీఓ, ఎంఆర్ఓ, విఆర్ఓ వీళ్ళందరూ ఒకటైనప్పుడు బాధ్యతకి న్యాయం చేయని పరిస్థితిలో కలెక్టర్ వారిని ఆశ్రయిస్తే మరి అదే కలెక్టర్ వారు మళ్ళీ తిప్పి మళ్ళీ మళ్ళీ ఇక్కడికే అధికారులకే పంపిస్తే ఇవాళ బాధితులకు ఎలా న్యాయం జరుగుతుంది? ఇవాళ మన తిరువూరు నియోజకవర్గంలోని అలా జరుగుతుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మరి ఇలా జరుగుతుంటే ప్రజలు ఇంకెక్కడికి వెళ్ళాలా అని అయోమయ స్థితిలో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ దీని మీద మొన్న జరిగినటువంటి మరి సిచ్యువేషను, అది వేస్ట్ కోళ్ల లారీ. ఈ వేస్ట్ కోళ్ల లారీ ప్రభుత్వం బ్యాన్ చేసింది. అదేవిధంగా ఈ వేస్ట్ కోళ్ల లారీని హనుమాన్ జంక్షన్ నుంచి నూజివీడు, ఏలూరు ఈ ఏరియాలో అన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో బ్యాన్ చేస్తూ ఉంటే మరి తిరువూరులో ఉన్నటువంటి మల్యాలలో మధ్యాహ్నం నుంచి ఆగిపోయిన బండి రాత్రి 10 గంటల వరకు అక్కడే ఉంటే మరి ఈ విషయాన్ని మరి ఎంఆర్ఓ దృష్టికి, అదేవిధంగా మరి రెవెన్యూ అధికారిని దృష్టికి, మరి కె మాధురి గారి దృష్టికి తీసుకువెళ్తే కూడా ఇంతవరకు అసలు స్పందించలేదు. అసలు ఆ వాహనం ఏమైందో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంది. 3 రోజుల నుంచి ఆల్రెడీగా ఏకదాటిగా పేపర్లో స్టేట్మెంట్ ఇస్తుంటే ఇస్తూ ప్లస్ ఆమె పెడుతున్నా కానీ మరి ఆర్డీఓ అయి ఉండి దీని మీద స్పందన లేకుండా ఉన్నారు. అదేవిధంగా ఆ రోజు నేను ఆర్డీఓతో మాట్లాడటం జరిగింది. మరి ఫోటోలు పెట్టమని చెప్పారు, లొకేషన్ మరి ఎక్కడ పెట్టమని చెప్పారు. అన్ని విషయాలు పెట్టిన తర్వాత కూడా మరి ఆ లారీ గురించి మరి సరైన సమాచారం లేదు. అందుకని నేను ఆ తెల్లారి కూడా నేను పేపర్లో వేసాను. పేపర్ వేసి మళ్ళీ ఆమె పెట్టాను. ఈరోజు మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నియోజకవర్గంలో మరి ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ప్రజల పక్షాన మరి స్పందించడం లేదు. కాబట్టి ఈ విషయం కలెక్టర్ వారికి కూడా నేను పెట్టాను. మరి తక్షణమే కలెక్టర్ గారు ఈ విషయం మీద స్పందించాలి. అదేవిధంగా మరి ఈ మంచి ప్రభుత్వంలో మరి ఇటువంటి అధికారులతో మరి మరి ఉన్నటువంటి ఇది రాకూడదనే ఉద్దేశంతోనే నేను త్వరలోనే మరి సీఎం గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లాలని మనం చేస్తున్నాను. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో నేను చెప్పినటువంటి మాటలను ఆలోచించి అసలు ఇది నిజమో వాస్తవమో మీరు గ్రహిస్తారని మనం చేస్తున్నాను. నమస్తే, జై భీమ్.